అందరికీ ఆహ్వానం. జగన్మోహన్ రెడ్డి గారు బంగారు భవిష్యత్తుకు పునాది వేసినటువంటి మహాధీరుడు. పిల్లలు వాటర్ ట్యాంక్ ఇబ్బందులకు గురి కాకుండా బయటికి మహిళా జూనియర్ కాలేజీ జూనియర్ కాలేజీ ఈ మధ్యలో ప్రారంభం చేయడం జరిగింది. ముఖ్య అంటే ఎక్కువ మెజార్టీ చూపించే బాధ్యత మనం వేసేదానికి మీకు ఆటోలు పెడతా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే
గెలిచిపోయినామా అనౌన్స్ చేస్తా ఉన్నట్టే ఎప్పుడో
అడిగినవి అడగనివి అన్నీ చేశాడు. వారికి మనం ఇచ్చే
ఇంకా చల్లా బాగోలేదు మనకి ఎవరు తెలదరా. కాబట్టి విధాల అన్ని విధాల.
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మనకు ఎప్పుడో స్వతంత్రం నుంచి కూడా సరిగా రోడ్లు లేవు, బ్రిడ్జిలు లేవు, అవన్నీ కూడా పూర్తి చేసి ఈరోజు మనం మన సదుం పట్టణం చుట్టూ, సదుం గ్రామ పంచాయతీ చుట్టూ దాదాపు బాలమల్లిపల్లి రోడ్లో ఒకటి, కలికిరి రోడ్లో రెండు, పుంగనూరు రోడ్లో ఒకటి, అన్నీ కూడా కొత్త బ్రిడ్జిలు కట్టాం. రోడ్లు కూడా చాలా వరకు అన్ని పల్లెలకు కూడా రోడ్లు వేసాం. మీ గ్రామంలో కూడా సీసీ రోడ్లంతా కూడా చాలా వరకు వేసాం. డ్రైన్లు కూడా కట్టాం. త్రాగునీటికి ఇబ్బంది లేకుండా వాటర్ ప్లాంట్లు కూడా పెట్టాం. ఇంకా కొద్దో గొప్ప మిగిలిపోయినా కూడా అవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కూడా రాబోయే ఐదు సంవత్సరాల్లో మనం తప్పకుండా పూర్తి చేసుకుంటామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా సంక్షేమానికి వస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ కూడా కులము, మతము లేదా మనం మాకు ఓట్లు వేసారా లేదా, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వారా, వీళ్ళకి ఇవ్వకూడదు, అట్లా ఏది కూడా లేకుండా కేవలం పేదరికాన్నే చూసి అర్హులైన పేదలందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. మన గ్రామంలో కూడా మీరు చూస్తూ ఉంటారు, ఏదైనా తప్పు జరిగినా కూడా మళ్ళా మనం సచివాలయంలో చెప్తే ప్రతి ఆరు నెలలకు ఒకసారి మళ్ళా తిరిగి కొత్త పెన్షన్లు కానీ, ఇండ్లు కానీ, ఇంకా ఇతర సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ప్రతి జూలై నెలలోనూ, ప్రతి జనవరి నెలలోనూ. మరి ఆ విధంగా మనం చేసాం. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీలు, ఆ కమిటీలో సభ్యులంతా కూడా తెలుగుదేశం పార్టీ వారే. ఒకటో వారా ఇల్లు ఇచ్చినా పెన్షన్ ఇచ్చినా వాళ్ళు వాళ్ళ నాయకులకు కార్యకర్తలకు ఇచ్చేవారు. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. మనం మీరు చూస్తూ ఉన్నారు, ఏది కూడా చూడకుండా కేవలం పేదరికాన్నే చూసి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఇందాక తాటిగుంటపాలెంలో మహిళలంతా వచ్చి అడిగారు కొంతమంది, మాకు కొంతమందికి ఆసరా రాలేదు, చేయూత రాలేదని. ఇది నిజమే అది, ఎందుకంటే నిదానంగా వేస్తూ ఉన్నారు. మన దగ్గర ఉండే డబ్బుల కాడికి రోజువారీ వేస్తూ ఉన్నారు. ఈ వారం పది రోజుల్లో అందరికీ వస్తుంది. మీకు ఎవరికైనా రాకుంటే కూడా అది ఎన్నికల కోడ్ వస్తుందని చెప్పి ఎన్నికల కోడ్కు ముందే ఆ రెండు పథకాలు కూడా ఇచ్చేయాలా, పెండింగ్ ఉన్నాయని చెప్పి నాలుగో విడత ఆసరా చేయూత రెండు కూడా బటన్ నొక్కేశాడు. వచ్చి వచ్చిన డబ్బులు వచ్చినట్లే ఇస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ వారం పది రోజుల లోపల అందరికీ కూడా వస్తాయి. దాని గురించి ఎవరు కూడా భయపడాల్సిన పని లేదని చెప్పి మీకు మనవి చేస్తూ ఉంటా. ఈరోజు మనం చూస్తే మన ఒక సదుం పంచాయతీలో మాత్రం ఎనభై తొమ్మిది కోట్ల నలభై ఒక్క లక్షలు ఈ సంక్షేమ పథకాలకు ఈ ఐదు సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. ఎనభై తొమ్మిది కోట్ల నలభై ఒక్క లక్షలు అంటే మీరు ఆలోచన చేయాలి. గతంలో ఎప్పుడైనా చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఎప్పుడైనా ఐదు లక్షలు ఇచ్చిన పరిస్థితి ఉందా అని అడుగుతున్నాను. ఏది కూడా లేదు, కాలయాపన చేయడం తప్ప ఏమీ లేదు. ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ప్రతి సమావేశంలో కూడా. ఏం మాట్లాడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, లేదా మమ్మల్ని తిట్టడం, మంత్రివర్గ సభ్యులను తిట్టడం, జైలుకు పంపిస్తామని చెప్పడం, ఇవి చెప్తా ఉన్నాడు. నువ్వేం చేసావు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో? అవి కూడా వదిలే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం చేసావు అని అడుగుతా ఉన్నాను. అది చెప్పుకోవాలి కానీ నేను ఫలానా అభివృద్ధి చేశాను చెప్పేదానికి లేదు, ఫలానా సంక్షేమ పథకం నా పేరు మీద ఉంది లేదు. మరి ఈరోజు మనం రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఎన్నో వస్తాయి, ముప్పై దాకా ముప్పై పథకాలు, ముప్పై మూడు పథకాలు గుర్తొస్తాయి. దాంట్లో ప్రధానంగా అమ్మఒడి గుర్తొస్తుంది. ఎవరు అమ్మఒడి పెట్టిందంటే ఇంకా జీవితకాలం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినారని చెప్తారు. మనం ఇప్పుడు చెప్పుకుంటా ఉన్నాం, ఎప్పుడో పద్నాలుగేళ్లకు ముందర పెట్టిన ఆరోగ్యశ్రీ గురించి ఈరోజు కూడా అది ఎవరు పెట్టారంటే జగన్ రాజశేఖర రెడ్డి గారు పెట్టారని చెప్తారు. మరి చంద్రబాబు పెట్టింది ఏదైనా ఉందా అని అడుగుతున్నాను. ఏదైనా ఉంటే మీరు చెప్తే మళ్ళీ నేను చెప్తా ఉంటాను అన్ని సభలో చంద్రబాబు ఈ పథకం పెట్టాడని. ఏదైనా ఉంటే చెప్పండి. ఏమీ లేదు, అభివృద్ధి కార్యక్రమాలు అసలే లేదు. మరి ఆయన కూడా ఎన్నికల్లో నేను పలాంది చేసినా అని చెప్పుకునే పరిస్థితి లేకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులను, ప్రధానంగా మన ప్రీతం నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం తప్ప ఏది కూడా చేయడం లేదు. ఆయనే కాదు, ఆయన కుమారుడు కానీ, జనసేన పవన్ కళ్యాణ్ కానీ, ఇప్పుడు వీళ్ళ జతకు పురంధేశ్వరి ఒకటి చేరింది ఆమె కానీ, అందరూ కూడా ఈ కార్యక్రమం చెప్పి ఏమి చెప్పేది లేదు. ఈరోజు మళ్ళీ ఆమె ఆమె చెప్పింది, మైనార్టీల నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తాము, రాజశేఖర రెడ్డి గారు పెట్టింది అది అని చెప్పి ఆమె చెప్పింది. ఆమె నోటితో మనం చూసాము పత్రికల్లో, టీవీలలో కూడా. మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చింది, నేను చెప్పలేదు అని. అంటే కేవలం మైనార్టీల ఓట్ల కోసం మళ్ళా మాట మార్చి చెప్తా ఉంది. మనసులో ఉన్న మాట ముందే చెప్పేసింది వాళ్ళ పార్టీ ఆమె కానీ, అందరూ కూడా ఈ కార్యక్రమం చెప్పి ఏమి చెప్పేది లేదు. ఈరోజు మళ్ళీ ఆమె ఆమె చెప్పింది, మైనార్టీల నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తాము, రాజశేఖర రెడ్డి గారు పెట్టింది అది అని చెప్పి ఆమె చెప్పింది. ఆమె నోటితో మనం చూసాము పత్రికల్లో, టీవీలలో కూడా. మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చింది, నేను చెప్పలేదు అని. అంటే కేవలం మైనార్టీల ఓట్ల కోసం మళ్ళా మాట మార్చి చెప్తా ఉంది. మనసులో ఉన్న మాట ముందే చెప్పేసింది. వాళ్ళ పార్టీకి సంబంధించిన కేంద్ర హోంమంత్రి కూడా చెప్పాడు తెలంగాణ ఎన్నికలు జరిగేటప్పుడు, నాలుగు శాతం మైనార్టీల రిజర్వేషన్ మేము తీసేస్తాము, మేము అధికారంలోకి వస్తాయని చెప్పి నాలుగు నెలలకు ముందు జరిగిన శాసనసభ ఎన్నికల్లో స్వయంగా అమిత్ షానే చెప్పాడు. మరి వాళ్ళకి ఎప్పుడో మనుషుల మీద ప్రేమ లేదు, మన ఓట్ల మీద ప్రేమ ఉంది. జగన్మోహన్ రెడ్డిగా ఆ విధంగా కాకుండా ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, దాంట్లో రెండు సంవత్సరాలు కరోనాతో పోయినా చెప్పిన మాటలన్నీ కూడా ఎన్నికల ముందు ఏం చెప్పాడో అవన్నీ కూడా నెరవేర్చాడా లేదా మనం బేరీజ్ చేసుకోండి అని చెప్తా ఉన్నాను. అదే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు చెప్పాడు అనేక హామీలు, ఆరు వందల హామీలు, నూరు పేజీల మేనిఫెస్టో ఆయన బుక్ చెప్పి అధికారం లేకొచ్చి కనీసం ఆ మేనిఫెస్టోలో ఏముందో చూద్దామంటే కూడా మేనిఫెస్టో కనపడలేదు. కనీసం ఆ కంప్యూటర్లో ఉంటుంది వెబ్సైట్ అని, ఆ వెబ్సైట్లో నుంచి కూడా తీసేశాడు. మరి ఏమన్నా చేశాడా? రై మహిళా సంఘాల రుణాలు మాఫీ చేశాడా? రైతు రుణాలు మాఫీ చేశాడా? ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు యువకులకంతా కూడా. పాపం యువకులందరూ గోడల మీద అంతా బాబు వస్తే జాబ్ వస్తుంది అని రాస్తే చూసి అందరూ ఆశపడి ఓట్లు వేస్తే బాబు వచ్చాడు. రెండు లక్షల ఉద్యోగాలు కాంట్రాక్ట్ ఉద్యోగులను ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టాడో వాళ్ళందరినీ కూడా తీసేశాడు. అంతా పేద కుటుంబాలకు సంబంధించిన కాంట్రాక్ట్ ఉద్యోగులు అంటే చిన్న చిన్న ఉద్యోగులు చేసేవాళ్ళు, మరి వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. ఏది కూడా చేయకుండా కాలయాపన చేసి ఈరోజు మళ్ళీ ఎన్నికలకు వచ్చి చెప్పే చెప్పుకునేదానికి ఏదీ లేకుండా కేవలం తిట్ల పురాణంతో ఆయన ఓట్లు అడుగుతా ఉన్నాడు. మీ తేడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేశాడు, చేసిన తర్వాత మీకు చెప్తా ఉన్నాడు మేము చేశామని చెప్పి. ఈరోజు ఆసరా ఎందుకు పుట్టింది?
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నాలుగు విడతల్లో మహిళా సంఘాల అప్పులన్నీ కూడా నేను తీర్చేస్తాను అని చెప్పి చెప్పాడు. కాబట్టి నాలుగు విడతల్లో ఈరోజు దాదాపు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు ఈరోజు ఆసరా కింద ఇవ్వడం జరిగింది మహిళా సంఘాల సభ్యురాళ్ళకంతా నేరుగా మీ అకౌంట్లకే వేసి బ్యాంకులకు సంబంధం లేకుండా. మరి ఆ రోజు ఆయన చెప్పినట్లు చంద్రబాబు నాయుడు ఆ రోజు మాఫీ చేసింటే అది కేవలం పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్లు మాత్రమే. ఈరోజు దాదాపు పదివేల కోట్ల పైన అదనంగా ప్రభుత్వ భారం పడింది. మీకంతా కూడా వడ్డీలకు వడ్డీలు అయ్యి, చక్కెర వడ్డీలు అయ్యి, బ్యాంకులు మీ అకౌంట్లంతా ఎన్పిఎల్ అయిపోయి అవన్నీ. ఈరోజు మీ అకౌంట్ల పరిస్థితి చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎట్లున్నది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎట్లున్నది, మీరు ఒకసారి బేరీజ్ చేసుకోవాలని చెప్పి నేను అందరి ప్రతి మహిళా సోదరిని కూడా నేను అడుగుతా ఉన్నాను. మరి చేశాము, ధైర్యంగా మీ ముందుకు వచ్చి మాకు సహాయం చేయండి, ఓట్లు వేయండి అని అడుగుతా ఉన్నాము. మా నాయకుడు కూడా అట్లే చెప్తా ఉన్నాడు ప్రతి సమావేశంలో కూడా, నేను మీకు మేలు చేస్తుంటే నన్ను ఆదరించండి, నాకు మీరే ప్రచారకర్తలుగా ఉంటారు, బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు, ప్రాపగండా ఛాంపియన్స్గా ఉంటారు అని ఆయన రకరకాలుగా చెప్తా ఉన్నాడు. మరి ఆయనకు మీ మీద ధైర్యం ఉంది, నమ్మ నేను మంచి చేస్తాను, వాళ్ళు నాకు మంచి చేస్తారని. నువ్వేమీ చేయకుండా ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డిని తిట్టినంత మాత్రాన అందరూ కూడా నీకు ఓట్లు వేస్తారనే భ్రమలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎన్నికల హామీలు నెరవేర్చలేదు, ఈ రాష్ట్రాన్ని అంతా అధోగతి పాలు చేశాడు. ఇంకొక ఆయన ఇప్పుడు వచ్చాడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో మూడున్నర సంవత్సరం అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి హైదరాబాద్లో పట్టపగలే అయ్యప్ప సొసైటీ అని ఉంది, అక్కడ ఒక ఆఫీస్ పెట్టుకొని నాలుగు అంతస్తుల ఆఫీసు, ఇద్దరు తమ్ముళ్ళు ఆడ కూర్చొని రోజువారీ కలెక్షన్లు, ముఖ్యమంత్రి సంతకం పెట్టాలంటే ఇక్కడ ఇల్లు ఆయనకు ఎస్ అని చెప్పాల, నాకు డబ్బులు చేరింది అని. అట్లా ఓపెన్గా వేల కోట్ల కరప్షన్ చేశాడు. మరి అతను వచ్చి ఢిల్లీలో పోయి కుట్రపూరితంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తాను, పార్టీని పెట్టనీను అని చెప్పి, అక్కడ రాష్ట్రం విడిపోయేదానికి కూడా నేను సహకరిస్తానని చెప్పి ఇక్కడొచ్చి నేను లాస్ట్ మినిట్ దాకా నా ఆఖరి బాల్ ఉంది నా చేతిలో, ఎట్లా విడిపోతుందా రాష్ట్రం అని చెప్పి బీరాలు పలికాడు. తీరా రాష్ట్రం విడిపోయింది, క్యాపిటల్ కూడా లేదు మనకు, ఆర్థికంగా దివాలా తీసే పరిస్థితి అయిపోయింది. అలాంటి పరిస్థితులకంతా కూడా కారణభూతుడు ఈ కిరణ్ కుమార్ రెడ్డి. మనకు రోడ్లంతా చూశారు మీరు, బలమాలపల్లి రోడ్లు మీరు పీలేరు పోతా ఉంటే తెలుస్తుంది. ఆ బాలమాలపల్లి కాడికి వాళ్ళ నియోజకవర్గం పీలేరు నియోజకవర్గం, ఆడదాకా డబుల్ రోడ్డు, ఈ పక్క రోడ్డు లేదు. అలా మళ్ళా మనం ప్రభుత్వం వచ్చాక మనం వేసుకున్నాం. ఈ బ్రిడ్జిలన్నీ కూడా పడిపోతే మరి నీళ్ళు వచ్చినప్పుడు మనుషులు కూడా చనిపోయారు దాంట్లో కొట్టుకొని పోయి. బాలమల్లిపల్లి కాడ ఒక అబ్బాయి మన ఇక్కడ నాగిరెడ్డిపల్లికి సంబంధించినవాడు, ఇక్కడ చాలామంది మన దేవాలయం కాడ కూడా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దగ్గర. మరి అవన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో అవన్నీ కూడా మనం పూర్తి చేసుకున్నాం. మూడున్నర సంవత్సరం మనకు ఏది కనీసం ఒక బోర్ వేసుకునేదానికి కూడా సహకరించని కిరణ్ కుమార్ రెడ్డి ఈరోజు మన నియోజకవర్గంలో పోటీకి వచ్చి మిథున్ మీద పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నాడు. చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి మన అందరినీ నేను పేరు పేరున వేడుకుంటా ఉన్నాను. పార్టీ మారి బీజేపీకి పోయి టికెట్ తెచ్చుకొని ఏడో పోటీ చేస్తూ ఉన్నాడు. మరి ఇలాంటివి వ్యక్తులు మనకు చెడ్డ చేసిన వారు ఈరోజు పోటీలో ఉంటే మనం ఏం చేయాలో ఆలోచించి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడే మన రిటైర్డ్ ఏఎస్ఐ గారు మాట్లాడారు, మూడు ప్రా మనం పూర్తి చేసుకున్నాం. మూడున్నర సంవత్సరం మనకు ఏది కనీసం ఒక బోర్ వేసుకునేదానికి కూడా సహకరించని కిరణ్ కుమార్ రెడ్డి ఈరోజు మన నియోజకవర్గంలో పోటీకి వచ్చి మిథున్ మీద పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నాడు. చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి మన అందరినీ నేను పేరు పేరున వేడుకుంటా ఉన్నాను. పార్టీ మారి బీజేపీకి పోయి టికెట్ తెచ్చుకొని ఏడో పోటీ చేస్తూ ఉన్నాడు. మరి ఇలాంటివి వ్యక్తులు మనకు చెడ్డ చేసిన వారు ఈరోజు పోటీలో ఉంటే మనం ఏం చేయాలో ఆలోచించి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడే మన రిటైర్డ్ ఏఎస్ఐ గారు మాట్లాడారు, మూడు ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేస్తే పుణ్యం కట్టుకున్నారు. సుప్రీంకోర్టు దాకా పోయినాడు చంద్రబాబు, మూడు ప్రాజెక్టులు నిలిపేశాడు. ఆవులపల్లి ప్రాజెక్టు పూర్తయింటే ఈరోజు మన ఐదు మండలాలకు సాగునీరు తాగునీరు ఇరవై నాలుగు గంటలు ఇచ్చే పరిస్థితి ఉండేది. అయినా కానీ పోరాడతాం. ఈ సంవత్సరం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం లోపల పూర్తి చేస్తాం. తప్పకుండా ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పటికే మనం ఎక్కడ అవసరమో అక్కడంతా కూడా దాదాపు ఐదు వందల పైన ముందున్న వాటికి కాకుండా ఐదు వందల పైన ఓవర్ హెడ్ ట్యాంకులు కడతా ఉన్నాం కొత్తవి. వాటన్నిటికీ కూడా కృష్ణా వాటర్ హంద్రీనీవా నుంచి మన ఆవులపల్లి ప్రాజెక్ట్ దగ్గర నుంచి తీసుకు పైప్ లైన్ ద్వారా అన్నిటికీ కూడా కనెక్ట్ చేస్తామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రభుత్వంలో మనం శాంక్షన్ చేసుకుంటే కూడా చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా కోర్టులకు పోయి అడ్డుకుంటా ఉన్నాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అడ్డుకున్నాడు.
ఆయన ఇంకొక ఆయన అధికారంలో ఉన్న మూడున్నర సంవత్సరంలో మనకి ఏమీ జరగలేదు. వీళ్ళిద్దరూ ఏడు వచ్చి పోటీ చేస్తూ ఉన్నారంటే వాళ్ళ అర్హత ఏంది అని మీరు అడగాలి. నలభై సంవత్సరాలు అడ్డుకున్నారు. డెబ్బై ఎనిమిది నుంచి నేను రాజకీయాల్లో ఉండా, మొట్టమొదటిసారి పోటీ చేశాను. అప్పటి నుంచి ఏదో ఒక రకంగా మనకు ఈ ప్రాంతానికి నష్టం జరుగుతుంది తప్ప ఈ ఐదు సంవత్సరాల్లోనే మనం అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోగలిగాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాల్లో అంతా సస్యశ్యామలంగా మన ప్రాంతాన్ని అంతా కూడా చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. అందరూ కూడా మంచి మనసుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంచి చేసాడు, ఆయనకు మంచి చేసేదానికి పూనుకోండి. మీరే ముందు నడిపించండి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎన్నికల్లో. అందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను శాసనసభకు, మిథున్ను పార్లమెంటుకు గెలిపించే విధంగా, అత్యధిక మెజారిటీ ఇచ్చే విధంగా మీరందరూ కూడా పాటుపడాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నాను.